Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే చంద్రకాంతలు ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. నేను దీనికోసం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఒక గుప్పెడు బియ్యం కూడా తీసుకుని దాంట్లో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో నీళ్లు వేసుకుని మూడు గంటల సేపు నానపెట్టుకోవాలి. పప్పు అయితే నానిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పప్పును దాంట్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. ఒక గ్లాసున్నర నీళ్ళు కూడా వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే పంచదార తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వేసానండి. మీకు ఇంకా తీపి కావాలని అనుకుంటే ఒక అర గ్లాస్ కూడా పంచదార వేసుకోవచ్చు. ఒక గ్లాసు పెసరపప్పుకి మీ తీపిని బట్టి ఒక గ్లాసున్నర పంచదార వేసుకోవచ్చు. పంచదార కరిగిపోయిందండి. ఇలాచీ పౌడరు, కొద్దిగా కొబ్బరి కూర కూడా వేస్తున్నాను. దాంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసేసుకుని కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అలా కలుపుతూ ఉండాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేశాను. ఆ మిశ్రమం అంతా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈలోపు అది దగ్గరికి వచ్చేలోపు ఒక పళ్ళానికి నెయ్యి వేసుకుని రాసుకోవాలి. దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఈ పళ్ళెంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటతో పళ్ళెం చుట్టూ ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. బాగా చల్లారిన తర్వాతే ముక్కలు కట్ చేసుకోవాలండి. బాగా చల్లారిపోయింది. మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే చందమామలాగా కట్ చేస్తున్నానండి.
నేను చిన్న గ్లాస్ తీసుకున్నాను, అంచున్న గ్లాసు. నేను ఈ విధంగా కట్ చేశాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. డైమండ్ కానీ స్క్వేర్ కానీ ఏదన్నా కట్ చేసుకోవచ్చు. నేను అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక్కొక్కటిగా దాంట్లో వేస్తున్నాను. హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేపుకోవాలి. ఎందుకంటే దలసరిగా ఉన్నాయి కదా, లోపల నుంచి వేపుకుంటూ రావాలి. పెద్ద మంట మీద ఉడికిస్తే అవి మాడిపోతాయండి, లోపల ఉడకవు. ఈ చంద్రకాంతలు పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేగిపోయండి, నేను తీసేస్తున్నాను. మళ్ళీ వేసి మీకు చూపిస్తున్నాను. వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత కలపాలి. ఇవి కూడా వేగిపోయండి. ఇవి కూడా తీసేస్తున్నాను. ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చూసారు కదండి చంద్రకాంతలు ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి చంద్రకాంతలు ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చే ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.